సంసారచక్రే మహతే
మహతే నానాయోనిషు
నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య
జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ
విశేషేణ ఇదానీ మనుష్యజన్మ
ఇదానీ మనుష్యజన్మ ప్రాప్తవతః
ప్రాప్తవతః మమ
జన్మ ప్రభృతి ఏతత్
జన్మ ప్రభృతి ఏతత్
క్షణపర్యంతం కృతానా నవవిధాన
క్షణపర్యంతం కృతానా నవవిధాన
మహాపాతక
మహాపాతక
ఉపపాతక
ఉపపాతక
ఆదీన
ఆదీన
సద్యః అపనోదనద్వారా
అపనోదనద్వారా
శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ
కైంకర్య రూప
కైంకర్య రూప
కన్యాదానం అహం కరిష్యే
కన్యాదానం అహం కరిష్యే.
ఓం హిరణ్యగర్భ
దేవాయ హరియావిదేవ. ఓం నమః పుండరీకాక్షనారాయణమయ అభిరామశరీరేషా పీతాం మరుగముద్గర క్షీరసాగర సంభోగా పారిజాతాదిసోదరి సర్వలక్షణ సంపన్నాం సర్వాభరణభూషితాం మహాలక్ష్మీమిమాం కన్యాం తుభ్యం దాస్యామి విష్ణవే గృహాణ భవతాం యోగక్షేమాయ పురుషోత్తమ ఇత్యుక్త్వా కన్యాహస్తపదపూర్వకం శ్రీరంగనాథస్వామినః వరదాభయహస్తే దద్యాత్. గోవింద
గోవింద.
ఓం హిరణ్యగర్భస్య నవర్తదాగ్రే భూతస్య నాదత్తరేక ఆవేరే సదాధారపృథివేన్యామదేవాంగస్మై దేవాయ హవిషా విధేమ. తతః కన్యాదాన సాత్పుణ్యార్థ గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామాది షోడశ మహాదానీం కరిష్యే.
మనం చేసినటువంటి కన్యాదానం సాత్పుణ్యం అవుట కొరకు గోదానము, భూదానము, హిరణ్యదానము, సాలగ్రామ దానమును 4 మహాదానాలు కన్యాదాన సమయంలో సమర్పణ చేయాలి. అందరూ కూడా చెప్పేటువంటి శ్లోకాలని చెబుతూ స్వామివారికి సమర్పణ చేద్దాం. ముందుగా గోదానము చెప్పండి అందరూ కూడా. గవామంగేషు
గవామంగేషు తిష్టంతే భువనాని చతుర్దశ
దంతే భువనాని చతుర్దశ యస్మాదస్య
యస్మాదస్య
దానేన అశాంతే
దానేన అశాంతే.
ప్రయచ్చ మే.
ప్రయచ్చ మే.
అనేన గోదానేన శ్రీరంగనాథ స్వామి ప్రీయతాం. మరలా భూదానము చెప్పండి. సర్వసస్య
సర్వసస్య
ఆశ్రయా భూమి
ఆశ్రయ భూమిః వరాహేణ సమద్భుత
వరాహేణ సముద్భుత యస్మాదస్య
తస్మాదస్య
ప్రదానేన అతశాంతి ప్రయచ్చ మే.
ప్రదానేన అలశాంతి
అనేన భూదానేన శ్రీరంగనాథ స్వామి ప్రీయతాం. మూడవది హిరణ్యదానము. అందరూ కూడా చెప్పండి. హిరణ్య గర్భ
హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజో విభావసో అనంత పుణ్యఫలదో
గర్భస్థం హేమబీజం విభావసో అనంత పుణ్యఫలదం అతశాంత
శాంతో ప్రయచ్చ మే.
ప్రయచ్చ మే. అనేన హిరణ్యదానేన శ్రీరంగనాథ స్వామి ప్రీయతాం. నాలుగవ దానము సాలగ్రామ దానము.
చెప్పండి అందరూ కూడా. సాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాదస్యాః ప్రదానేన అతః శాంత్య ప్రయచ్చ మే.
సాలగ్రామ.
అనేన సాలగ్రామదానేన శ్రీరంగనాథ స్వామి ప్రీయత.
ప్రియ భగవద్బంధువులారా, గోదా గోకులంలో నిత్యంగా స్థావర ప్రతిష్టగా వేంచేసి ఉన్నటువంటి గోదా రంగనాథుల మూడవ బ్రహ్మోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతూ ఉన్నాం. ఒక వైష్ణవ క్షేత్రంలో ఎప్పుడూ ఏవో ఒక ఉత్సవాలు ఉంటూనే ఉంటాయి. ఇది అయిపోయింది కదా, హాయిగా మళ్ళీ ఒక 6 నెలలు రిలాక్స్ అవుదాం అనేది ఉండదు. ఒక విష్ణు ఆలయాన్ని నిర్వహించడం అంటే 108 శివాలయాలను మనం నిర్వహించవచ్చు. పాపం శివుడికి ఏముందండి, ఆయన అభిషేక ప్రియుడు. రోజు చూడండి, తండ్రి బాగా సంపాదిస్తాడు, పిల్లవాడు సంపాదనకు వచ్చేసరికి తండ్రి గారికి ఓ లాగు చొక్కా, తల్లికి ఒక చీర తెస్తే మా తల్లిదండ్రులకు ఇస్తేనే వాళ్ళు ఎంతో సంబరపడతారు. ప్రకృతిలో మనకి ఇచ్చినటువంటి ఈ చేర్చి భక్తిని చేర్చితే భగవంతుడు ఆనందంగా స్వీకరిస్తాడు. కనుక ఈ కళ్యాణ మహోత్సవంలో మీరందరూ కూడా
దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రయుగం వరామే. సావధాన సుముహూర్త సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీమద్దివ్యకిరీటం స్థితమణిశ్రేణీలసన్మస్తకః కస్తూరీ గణధార రమ్యతిలక ప్రోద్భాసి బాలస్థలః కర్ణాలంకృత రత్నకుండలయుగ ప్రవ్యక్త గంధస్థలః కృష్ణో మంగళమాతనోతు భగవాన్ గోదా వివాహోత్సవే సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీమత్పూర్ణసుధాంశబింబసుమకస్నేకారణ సుందరః నాసాగ్రాంచితమౌక్తిగోబలిసద దంతోష్టగాద్యజ్వలః గ్రీవాలంకృతమౌక్తిగోబలితః స్కందోరమానాయకః కృష్ణో మంగళమాతనోతు భగవాన్ గోదా వివాహోత్సవే సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ గోదారంగనాథ ధ్యాన సావధాన.
కాశ్మీరోద్భవగంధసార విలసద్దివ్యాంగరాగాన్వితః శ్రీమత్కౌస్తుభరత్నశోభితగలు హేమగదాలంకృతః సౌవర్ణోత్పలకంకణత్వనిలసద్దివ్య ప్రకాష్టాధ్వజః రంగామంగళమాతనోతు భగవాన్ గోదా వివాహోత్సవే సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ గోదారంగనాథ ధ్యాన సావధాన.
దివ్యరత్నకరాంగులీయకరః నీలాంబురశ్యామలః నాభీ పంకజ సంస్థితాంబుజభవః పీతాంబరాలంకృతః హస్తైరాసద్భుతశంఖచక్రమకరే కృష్ణామాధ భగవాన్ గోదా వివాహోత్సవే సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ గోదారంగనాథ ధ్యాన సావధాన.
బ్రహ్మేంద్రాదిసురార్చితాంఘ్రియుగల కారుణ్యవారాం నిధిః గంధర్వాఖిల సిద్ధసాధ్య గోపాంగనా సేవిత ఇంద్రాది త్రిదివైస్తు పూజిత పదః పీతాంబరాలంకృతః రంగాః మంగళమాతనోతు భగవాన్ గోదా వివాహోత్సవే సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ గోదారంగనాథ ధ్యాన సావధాన.
లోకఖ్యాతదధావతార విభోవో జీవేశ్వర కేశవః సర్వజ్ఞ సుగుణాకరో మురరిపుః శ్రీ సత్యభామ ప్రియః భక్తైర్భాగవతోత్తమైరనమిదం శ్రీపాదపాదో హరిః. కృష్ణో మంగళమాదనోద భగవాన్ గోదా వివాహోత్సవే సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ గోదారంగనాథ ధ్యాన సావధాన.